LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తూ ఉన్నాం. క్రిస్మస్ నెల వచ్చేసింది, క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయ్యింది, అందరూ క్రిస్మస్ హడావుడిలో ఉన్నారు. దేశంలో చాలా రకాల ప్రాంతాలున్నాయి, దేశానికో స్పెషల్ ఉంటుంది. అలాగే క్రైస్తవ్యంలో కూడా అనేక సంఘాలు ఉన్నాయి, అనేక డినామినేషన్స్ ఉన్నాయి. సంఘానికో పద్ధతి ఉంటుంది, సంఘానికో డినామినేషన్ ఉంటుంది. సో డినామినేషన్స్కో స్పెషల్ కూడా ఉంటుంది. ఆ డినామినేషన్స్ చేసేటువంటి క్రిస్మస్లు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీతో చేస్తారు, ఒక్కొక్క రకంగా చేస్తారు. కొందరు లైటింగ్స్, స్టార్ల మీద ప్రత్యేక దృష్టి పెడతారు. ఇంకొందరు క్రిస్మస్ రోజు గ్రాండ్గా జరగాలని సౌండు, లైటింగు, స్టేజ్ల మీద దృష్టి పెడతారు. ఇంకొందరు వచ్చే స్పీకర్ మీద, వాక్య బోధకుల మీద, వారి మీద దృష్టి పెడతారు. ఇంకొందరు పెట్టే భోజనాల మీద దృష్టి పెడతారు. ఇంకొందరు నాటికలు, డాన్సుల మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఇంకొందరు వచ్చిన పలహారం మీద దృష్టి పెడతారు. ఇంకా ఎక్కువగా చూసేది ఖర్చుల మీద దృష్టి పెడతారు. ఇంకొందరు వచ్చే కానుకల మీద దృష్టి పెడతారు. ఇలా సంఘాన్ని బట్టి, చేసే క్రిస్మస్ను బట్టి ఎక్కువగా దృష్టి పెట్టి చేసేవి ఇలా ఉంటాయి. అంటే ఒక్కొక్క క్రిస్మస్లో ఎక్కువ ప్రాముఖ్యత ఒక్కొక్క దానికి ఉంటూ ఉంటుంది. బట్ ఏంటి అనుకోకండి, కొన్ని సంఘాల్లో నేటికి అమలవుతున్నటువంటి తీరు చూస్తుంటే బాధగానే ఉంటుంది. క్రిస్మస్ చేయడం చేయకపోవడం ప్రక్కన పెడితే అందరం కలిసి ఆనందంగా, కుటుంబం అంతా అందంగా సంతోషించి చేసుకునేటువంటి క్రిస్మస్ ఆనందంలో ఆఖరిగా జరిగే ప్రార్థనలకు, ఆ క్రిస్మస్ నైట్కి, క్రిస్మస్ ప్రార్థనకి వచ్చేటప్పుడు చక్కగా స్నానం చేసి మంచిగా కొత్త కొత్త బట్టలు ధరించి చర్చికి వస్తూ ఉంటారు. చర్చికి వట్టి చేతులతో కాకుండా కానుకలు, పలహారం తీసుకొస్తారు. చక్కగా ఫ్రూట్స్ కానీ, తినుబండారాలు కానీ, ప్రత్యేకమైన ఆహారాలు కానీ, బహుమతులు కానీ ఏదైనా కావచ్చు. అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు, కమలా పళ్ళు, ఇలా రకరకాల పలహారాలు తెస్తారు. ఏంటంటే జ్ఞానులు యేసుక్రీస్తు పుట్టిన తర్వాత యేసును చూడ్డానికి వట్టి చేతులతో రాలేదు కదా, అలా చర్చికి క్రిస్మస్కి ఇలా వట్టి చేతులతో కాకుండా ఏదో ఒకటి తీసుకువస్తారు వీళ్ళు. సరే, తెచ్చే వాటిని గురించి ఏమీ అనటం లేదు, కానీ తెచ్చి ఏం చేస్తున్నారు? ఆరాధన జరుగుతుంది, వాక్యం జరుగుతుంది, తర్వాత పిల్లలు, నాటికలు, డాన్సులు అయిపోయిన తర్వాత మొదలవుతుంది అసలు పండగ, అరటిపళ్ళ పండగ, పలహారం పండగ, వేలం పాట. అదే పండుగ వాళ్ళకి వేలం పాట, అరటి పళ్ళ పాట అంటారు. గ్రామాల్లో చాలా చర్చెస్లో చూడండి, స్పెషల్గా కొన్ని సంఘాలు, ఏ సంఘము అనేది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, కానీ స్పెషల్గా కొన్ని సంఘాలు ఈ అరటిపళ్ళ పాటను మానటం లేదు. ఈ మధ్య వాక్యం బాగా నేర్చుకుని తగ్గించారు కదా అనుకుంటే క్రిస్మస్లో పాటలొద్దు, ఇలాంటి అరటిపళ్ళ పాటలు క్రిస్మస్లో వద్దు, కానీ క్రిస్మస్ అయిన తర్వాత చేస్తారు కొందరు, లేదా మరుసటి రోజు ఉదయం ఈ పాటలు పెడతారు. అంటే వేలం పాట మాత్రం ఆపడం లేదు, ఈ వచ్చిన పలహారాన్ని వేలం వేసి అమ్మడం కూడా జరుగుతుంది, మానటం లేదు. దీనిలో ఆ పాట పాడడానికి, అంటే ఆ వేలం పాటలో పేరు కోసం, ప్రత్యేకత కోసం, పరువు కోసం దాన్ని కొనుక్కోవడానికి, వేలం పాటలో మెజారిటీ సంపాదించడానికి కూడా క్రిస్మస్లకు వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆఖరణ వచ్చేవాళ్ళు కూడా ఉంటారు.
కాబట్టి ఇలాంటి తంతు, ఇలాంటివన్నీ కూడా మనం గ్రామాల్లో చూస్తున్నాం. నేటికి జరుగుతూనే ఉంది అంటే మీరు నమ్మగలరా? మీరు కొన్నేళ్ల క్రితం ఇవన్నీ చూసుంటారు, కొన్నేళ్ల క్రితం మీరు కూడా అనుభవించి ఉంటారు, కొన్నేళ్ల క్రితం ఇవన్నీ జరుగుతూ ఉండడాన్ని మీరు గమనించే ఉంటారు. ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి, కొన్ని చోట్ల మనం గమనిస్తూనే ఉన్నాం. దేవుని సన్నిధికి తెచ్చిన పలహారాన్ని, కానుకలను వేలంపాట పెట్టి అమ్ముతున్నారు. ఫలానా వారి పల్లెంలో పళ్ళున్నాయి, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంటూ అరటిగెలలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఇలాంటి వేలంపాటలు జరుగుతున్నాయి కదా, అవి వింటున్నాం కదా, అవి ఉంటున్నాయి కదా, అలా వేలం పాట వేస్తున్నారు. ఇలా తీసుకువచ్చినటువంటి పళ్ళన్నీ కూడా, పలహారాలన్నీ కూడా, బహుమతులన్నీ కూడా వేలం వేస్తూ పాట పాడతారు. కొందరికి ఇది చిత్రంగా అనిపించినా, ఇది ఏంటి ఇలా చేస్తున్నారు అని అనిపించినా ఇది నిజంగా జరుగుతుంది. అంతకుముందు జరిగేవి ప్రస్తుతం లేవు కదా అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే తగ్గాయి కదా, ఇప్పుడు కనపడడం లేదు కదా అనేవారు కూడా ఉన్నారు. మీ చుట్టూ మీకు తెలిసిన ఆ చోట కనిపించకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను కొన్ని గ్రామాల్లో ఇది జరుగుతూనే ఉంది. కొన్ని డినామినేషన్స్లు ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఆ సంఘాలు ఇప్పటికీ అవి పాటిస్తూనే ఉన్నారు. గ్రామాలకు వెళ్ళి చూడండి, కొన్ని సందర్భాల్లో, కొన్ని సంఘాల్లో, కొన్ని చర్చెస్లో ఇలాంటి వేలం పాటలే క్రిస్మస్లు అయిపోయాయి. వేలం పాట ఆగకుండా కొనసాగుతూ ఉంది. ఆ మధ్య హైదరాబాదు, వైజాగ్ లాంటి మెగా సిటీల్లో కూడా అక్కడక్కడ ఇలాంటివి తరచుగా జరుగుతున్నాయి. కాకపోతే స్టైల్ మార్చి కొత్తగా చేస్తున్నారు. కానీ గ్రామాల్లో మాత్రం చాలా చోట్ల కనిపిస్తూ ఉంది ఈ అరటిపళ్ళ పాట, పలహారం పాట, వేలం పాట. అసలు సొసైటీలో వేలం పాట అనేది ఎప్పుడు జరుగుద్ది తెలుసా? అసలు వేలం పాట అనేది ఈ మధ్య ఎక్కడా లేదు. సొసైటీ మారింది కాబట్టి బయట ప్రపంచంలో వేలం పాట తగ్గింది. చేపల మార్కెట్లో అక్కడక్కడ కొన్ని జరుగుతాయి. అలాగే కూరగాయల షాపులు, కూరగాయల మార్కెట్లలో కూడా వేలాలు జరుగుతాయి. ఇలా వ్యాపారులు వేలం పాడతారు, లేదా ఆస్తుల విషయంలో, ఆస్తుల వేలం విషయంలో ఇలా కొన్ని వేలం పాట వేస్తారు. ఇక ప్రస్తుతం బాగా జరిగేటువంటిది ఏంటంటే IPL, Indian premium league అని ఒక చెత్త క్రికెట్ ఒకటి వచ్చింది కదా ఇండియాకి. మనుషులను వేలంపాట వేసి మరి కొనుక్కొని ఆ మనుషులను ఆ కంపెనీ కోసం, వారి కోసం ఆడమని మనుషులను బానిసలుగా కొనడాన్ని మనం చూస్తున్నాం. ఐపీఎల్లో ప్లేయర్స్ని వాళ్ళు ఇంటర్నేషనల్ అయినా నేషనల్ అయినా ఆ ప్లేయర్స్ని వేలంపాట వేసి మరీ మనుషులను బానిసలుగా కొనడాన్ని మనం చూస్తున్నాం. అక్కడ కూడా వేలం జరుగుద్ది. అలాంటిది దేవుని దగ్గర క్రిస్మస్లలో, అది కూడా దేవునికి కానుకగా పలహారంగా తీసుకువచ్చిన దాన్ని వేలం వేయడం ఏంటి? ఇలాంటి వేలం పాట ఒకే ఒక్క చోట తరచుగా మనం చూస్తాము, వింటాము. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు ఆ వినాయక విగ్రహం దగ్గర 9 రోజుల లడ్డూను ఉంచి నిమజ్జనమైన తర్వాత ఆ లడ్డూని వేలం పాట వేస్తారు. వేలం పాట అనేది ప్రజలకు ఇంకా గుర్తుంది, ఇది జరుగుతుంది అని పాడుకుంటున్నారు అనేది ఇక్కడే మనకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇవి చాలా చక్కగా వైరల్ అవుతూ ఉంటాయి. వారు ఆ 9 రోజుల లడ్డూని వేలం వేసినట్టు చర్చిలో మీ పలహారం మీరెందుకు వేలం వేస్తున్నారు?
వారు అన్ని చోట్ల అలానే చేస్తారు, ఎప్పటి నుంచో అలానే చేస్తున్నారు. వాళ్ళని తప్పుపట్టడం లేదు, అక్కడ అలా ఉంది. బట్ ఇప్పుడు సేమ్ అలానే ఇక్కడ క్రిస్మస్లో జరిగేది కూడా అదే కదా, చేసేది కూడా అదే కదా. దేవుని సన్నిధానానికి కానుకగా తెచ్చిన దాన్ని మళ్ళీ పాట పేరుతో అమ్ముతున్నారా? క్రిస్మస్కి ముందు క్రిస్మస్ చేయాలి కాబట్టి అమౌంట్ కలెక్ట్ చేసేదానికోసం సంఘాల్లో, చాలా సంఘాల్లో జరిగేది ఇంటింటికి ఇంత అని లేదా మనిషికి ఇంత అని చెప్పేసి ముందు అమౌంట్ వేస్తారు. అలా సంఘం ఇంటికి ఇంత అని వేస్తారు. అవి కాకుండా క్రిస్మస్ కానుకలు, ప్రత్యేక కానుకలు, మళ్ళీ ఈ వేలం పాట ద్వారా వచ్చేవి కూడా కావాలా? సేవకునికి గౌరవం ఇవ్వాలి, సేవకునికి ఆ గౌరవం ఉండాలి. మన ఇల్లు శుభ్రం చేసుకుంటాం, కొత్త బట్టలు ఖర్చు పెడతాం, అలాగే బట్టలు ధరిస్తాము, వంటకాలు, బంధువులు, పలహారాలు, ఇలా చాలా ఖర్చులు మనం ఖర్చు పెడతాం, వాటికి ఖర్చు పెడతాము. అలాగే ఆ సేవకుణ్ణి పోషించేది, చూసేది కూడా మీరే. మీరే సేవకుణ్ణి చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది, మీరే పోషించాలి కూడా వారిని. మీకంతా పండగ అయితేనే సేవకునికి పండగ. అలా డైరెక్ట్గానే సహాయం చెయ్యండి తప్ప వచ్చినవి వేలం వేసి దేవుని నామాన్ని అవమానపరిచి మహిమని తుంచేటువంటి ప్రయత్నాలేంటి? దేవుని వద్దకు తెచ్చినవి మళ్ళీ అమ్ముకోవడానికా? అప్పటి వరకు బైబిల్ పట్టుకొని వాక్యం విని మళ్ళా డబ్బులు పట్టుకుని ఒకటోసారి రెండోసారి అని పలహారాన్ని వేలం పాటేస్తున్నారు. దేవుని దగ్గరకు వచ్చిన బహుమతులు, కానుకలు, పలహారాలన్నీ అలా అమ్ముకోవడానికి అవమానిస్తారా? వచ్చేది ఏదైనా, ఏ పలహారమైనా సరే సేవకునికి లేదా సంఘానికి, అంటే సంఘ బిడ్డలకి వాడాల్సింది పోయి వాటిని వేలంపాట వేసి వాటిని డబ్బుగా కన్వర్ట్ చేసి, అంటే డబ్బుగా మార్చి ఆ డబ్బులు మాత్రం లెక్కలు వేసి మరీ దాచుకుంటున్నారు. వచ్చిన పలహారము కానుకలు డబ్బుగా మార్చటం కోసమే కదా ఈ వేలంపాట. ఎవరు ఎక్కువ మంది పాడితే అంత వస్తుంది, పోటీ పడి మరీ పాడతారు, వేలంపాట పాడుతున్నారు. చర్చిలో అది క్రిస్మస్ పేరుతో జరగటం ఎంత బాధాకరం. ఇలాంటివి ఎంత చెప్పినా ఎవరు చెప్పినా కొన్ని సంఘాలు చేస్తూనే ఉన్నారు. ఇంకా చాలా చోట్ల మనం చూస్తున్నాం, కనబడుతున్నాయి. క్రిస్మస్ దేవునికి అవమానకరంగా మారుతుంది అంటుంటే మళ్ళీ క్రిస్మస్లో ఇలాంటి వేలం పాటలు వేసి డబ్బు చేసుకునేటువంటి పనులు చూస్తుంటే ఏం చెయ్యాలి, ఏమనాలి? ఇలా అలవాటు చేయడాన్ని బట్టే తెచ్చే ముందే ఇవి పాట పాడడానికి అని మరీ తెస్తున్నారు. దేవుని కోసమని తేవటం లేదు, చీటీలు రాసి దాని మీద పేర్లు రాసి మరి అమ్మడానికి కొని తెస్తున్నారు. అసలు తేవటం దేనికి, దాన్ని అమ్మటం దేనికి? ఇలా తేవడం ఏంటి, అలా తెచ్చిన వాటిని అమ్మటం ఏంటి? క్రిస్మస్ సంతోషాన్ని నీతో, నీ బంధువులతో, నీ స్నేహితులతో, అన్యులతో, ఇతరులతో పంచుకోవటం లేదు, వారికి పెట్టడం లేదు, లేని వారికి బీదవారికి పంచిపెట్టడం లేదు, వారికి ఇవ్వటం లేదు. కనీసం అలాంటి వారిని పిలిచి భోజనం పెట్టరు. కానీ మీరే వండుకుని తింటే అదే క్రిస్మస్. మీకు మీరే వండుకుని తింటారు, మీరే తింటారు, మీరు తెచ్చిన కానుకల్ని మీరే వేలంపాట పాడతారు. ఇంకెందుకు వండుకోవడం, ఇంకెందుకు తెచ్చుకోవడం, తెచ్చిన దాన్ని ఎందుకు మళ్ళీ వేలంలో కొనుక్కోవడం? దీనికి మళ్ళీ జ్ఞానుల కానుకతో పోలిక.
దానికన్నా గొర్రెల కాపరులు వచ్చి స్తుతించి సువార్త ప్రకటించి ఆనందంగా అందరికీ చెబుతూ ఇంటికి వెళ్ళారు. వాళ్ళు గొప్పవాళ్ళు కదా. వచ్చినవి ఎక్కువయ్యాయి, ఏం చెయ్యాలి అని మాత్రం అనుకోకండి. క్రిస్మస్ జరుగుతుందని, జరిగిందని నలుగురికి పంచాలి, లేని వారికి సహాయం చెయ్యాలి. మన ఇంట్లో జరిగే క్రిస్మస్ మన వారు అందరికీ కాకుండా అందరికీ తెలిసిన వారందరికీ కూడా అది పండగ వాతావరణంలో మనమే తెచ్చిపెట్టాలి. వచ్చిన వారికి కూడా నిండుగా పెట్టి పంపించాలి. క్రిస్మస్ అనే ఆనందాన్ని అందరికీ పంచాలి, అందరికీ సహకరించాలి, సహాయం చేయాలి. మనం దేవుని మాటలతో పాటు సహాయం కూడా పంచాలి, సహాయం కూడా చేయాలి. ఆ ఆహ్లాదాన్ని, ఆ సంతోషాన్ని ఇతరులు కూడా అనుభవించే రీతిలో మనం హెల్ప్ చేయగలిగితే, వారికి తోడ్పాటు అవ్వగలిగితే అప్పుడు కదా నువ్వు తెచ్చుకొని నువ్వు వండుకొని నువ్వు తిని, లేదా నువ్వు తెచ్చుకొని నువ్వు కొని తెచ్చిపెట్టినటువంటి పళ్ళు నువ్వు మరలా నువ్వే వేలంపాట పాడుకొని నువ్వే తెచ్చిపెట్టుకొని, ఇలాంటివన్నీ ఎందుకు? ఇస్తాం కదా, అలా వేలంపాట అయిన తర్వాత తలో పండు ఇస్తాం కదా, ఇతరులకు కూడా ఒక్కొక్కటి పంచుతాం కదా అనుకుంటున్నారేమో. అసలు కొని తెచ్చి దేవుని దగ్గర పెట్టి మళ్ళీ దాన్ని వేలంలో కొని మళ్ళీ తెచ్చి మళ్ళీ పంచడం దేనికి? ఇలా క్రిస్మస్ అని వేలంపాట కోసం తెచ్చుకోవడం ఎందుకు? అవమానకరంగా అమ్ముకోవటం, వేలం వేసి కొనుక్కోవడం ఎందుకు? దేవునికి తెచ్చినవి విలువ కలిగినవి, దేవునితో ప్రతిష్ట చేయబడతాయి. ఆలోచించండి ఇవన్నీ. ఇలాంటి పనుల వలన అవమానమే గాని ఉపయోగం ఏమీ లేదు. క్రిస్మస్ల పేరుతో లేదా క్రిస్మస్ చేసినా ఇలాంటి విరుద్ధమైన పనులు మాత్రం చేయకండి, ఇతరులను చేయనివ్వకండి. సంతోషంగా ఆహ్లాదకరంగా సహాయం చేసేటువంటి పనులు మాత్రం దృష్టి పెట్టండి. ఈ విషయం అంతా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఇలాంటి గద్దింపు మాటలు ఇతరులు కూడా షేర్ చేయండి. వారు కూడా ఇలాంటి పనులు మానేసి మంచి కార్యక్రమాల మీద దృష్టి పెడతారు. అలాగే ముందుగా లైక్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి వర్తమానంతో, మంచి విశేషంతో ఇంకొక వీడియో ద్వారా నేను వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృప కాపుదల మీ అందరికీ తోడయుండి బలపరచును గాక. ఆమేన్.